Hello friends, welcome back to our channel Mr creations. ఇప్పుడైతే ప్రజెంట్ మేము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నామండి. ఎందుకు అంటే 3 మంత్స్ నుంచి మేము ఎదురు చూస్తున్న రోజు అయితే ఈ రోజు అయితే రానే వచ్చింది. అదేంటో తెలుసా? తిరుపతి శ్రీవారి సేవ. మేమైతే 1 వీక్ తిరుపతిలో ఉన్న శ్రీవారి సేవ కోసం అయితే మేమందరం బయలుదేరుతున్నామండి. మేము 3 మంత్స్ బ్యాక్ బుక్ చేసుకున్నాం అన్నట్టు. ప్రజెంట్ మాకు ఇప్పుడైతే ఇంకా టైం వచ్చింది అన్నట్టు. తిరుపతిలో శ్రీవారి సేవకైతే ఇంకా మేమైతే రెడీ అయిపోయినాము. ఇంకా అక్కడ ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు డ్యూటీ ఉంటుంది, సేవ ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కటి నేను మీకు ఈ వీడియోలో చూపించాలని చెప్పి అనుకున్నాను. ప్రజెంట్ అయితే మేము ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి అయితే నేను, మా ఫ్రెండ్ జ్యోతి, పద్మ, మేము ముగ్గురం వెళ్తున్నాము. ఇంకా మాతో పాటు ఇక్కడ ఉన్న ఆంటీ కూడా మాతో పాటు జాయిన్ అయ్యారు అన్నట్టు. మొత్తం 16 మెంబర్స్ వెళ్తున్నాం అన్నట్టు. మిగతా వాళ్ళందరూ నల్గొండలో వాళ్ళు జాయిన్ అవుతారు, వాళ్ళు దేవరకొండ నుంచి వస్తున్నారు. సో మేము నల్గొండకి వెళ్ళిన తర్వాతకి వాళ్ళు మాతో జాయిన్ అవుతారు అన్నట్టు. ఇంకా అక్కడ తిరుపతిలో శ్రీవారి సేవ ఏ విధంగా ఉంటుంది, ఫస్ట్ టైం అండి మేము వెళ్తున్నాము. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ నుంచి 5 మెంబర్స్ అని చెప్పిన కదా, ఇంకొకరు తను అన్నట్టు. ఈ 4 మెంబర్స్తో పాటు నేను కూడా. ఇంకా చూడండి, ఈ 7 డేస్కి మా లగేజ్ మొత్తం ఎంత ఎంత పెద్ద పెద్ద బ్యాగులు తీసుకెళ్తున్నామో. అంటే అక్కడ ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కదా, ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి మా లగేజ్లు అయితే ఇట్లా తీసుకెళ్తున్నాం. కానీ ఈ బ్యాగులు తీసుకెళ్ళొద్దు, సేఫ్టీ ఉండదు అని చెప్పి అంటున్నారు. కానీ నాకైతే తెలియదు కాబట్టి ఫస్ట్ టైం కాబట్టి ఇంకా మేమైతే ఇవి తీసుకొని వెళ్తున్నాం. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. మరి స్వామివారి దయ ఎలా ఉంటుంది అనేది అయితే నేనైతే చూడాలని చెప్పి అనుకుంటున్నా. ఇన్ని రోజుల తర్వాతకి 3 మంత్స్ తర్వాతకి మా నిరీక్షణ అయితే ఫలించిందండి. ఎందుకు అనంటే 3 మంత్స్ నుంచి మేము వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఆ రోజైతే ఇప్పటికి వచ్చింది అన్నట్టు. చూద్దాం ఈ 7 డేస్ శ్రీవారి సేవ ఏ విధంగా ఉంటుంది అనేది. మాతో పాటు మీ అందరు కూడా తప్పకుండా చూడండి. మేము వెళ్ళాల్సిన ట్రైన్ అయితే ఇంకా రాలేదు. ట్రైన్ నెంబర్ వచ్చి 12734 నారాయణాద్రి ఎక్స్ప్రెస్ అన్నట్టు. ఇంకా మా ట్రైన్ కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాము. మేము ఫస్ట్ టైం వెళ్తున్నాము. తను ఆల్రెడీ ఇంతకుముందుకు వెళ్ళేసి వచ్చిందంట. తను మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అన్నట్టు, అక్కడ ఎలా ఉంటుంది ఏంటి, లాకర్లు సేఫ్టీనా కాదా ఇంకా అనేది మొత్తం తను మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అన్నట్టు. ఎందుకంటే మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, మాకు తెలియదు కాబట్టి ముందు అక్కడ చిన్న చిన్న విషయాలన్నీ మేము తెలుసుకుంటున్నాము. ఇంకా ఈ బ్యాగ్స్ అయితే ఆ లాకర్లో పట్టమంట. నార్మల్గా చిన్న బ్యాగ్ ఇట్లా ఈ బ్యాగులు అయితే లాకర్లో పడతాయంట. కొద్దిగా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి చెప్తుంది అన్నట్టు. తను ఆల్రెడీ ఇంత ముందుకు వెళ్ళేసి వచ్చిందంట. మేము ఫస్ట్ టైం కాబట్టి మేము ఇవన్నీ తెలుసుకుంటున్నాము. మేము అక్కడికి వెళ్ళిన తర్వాతకి మేము కూడా మీకు చెప్తాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఎందుకంటే ఆల్రెడీ మేము వెళ్తున్నాం కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాతకి మాకు అన్ని విషయాలు తెలుస్తాయి కాబట్టి మేము కూడా మీకు నెక్స్ట్ సారికి అక్కడ మనకు ఎలా ఉంటుంది, సేవ ఎలా ఉంటుంది, ఇంకా దర్శనం ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కటి కూడా మీకు చెప్తాము.
ఇంకా మేము బయలుదేరాల్సిన ట్రైన్ అయితే వచ్చేసిందండి, నారాయణాద్రి సికింద్రాబాద్ టు తిరుపతి. ఇంకా మేము బయలుదేరాల్సిన ట్రైన్ అన్నట్టు అది. నేనైతే ఫుల్ అంటే ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నా, ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి చూద్దాం. ఈ 1 వీక్ స్వామివారి సేవలో మేము అసలు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాతకి మిగతా విషయాలన్నీ నేను మీకు షేర్ చేస్తాను. మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
హలో, హలో,
ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయినాము.
ఇప్పుడే ట్రైన్ స్టార్ట్ అయింది తల్లి. కలిసిర్రు, అందరం పడుతున్నాం. ఒకరిని పడి
చీకటి ఉంది కదా, కొంచెం కనిపించట్లే. మొత్తానికైతే స్టార్ట్ అయిపోయినాం. రేపు మార్నింగ్ 6, 6:30 వరకు దిగుతాం అన్నట్టు.
వేసుకోవచ్చేమో, ఉన్నాయి లైట్స్ ఉన్నాయి.
దిగిన తర్వాతకి ఇంకా అక్కడ ఫుల్ వ్యూ మొత్తం ఈ వారం రోజులు తిరుపతి విశేషాలు మొత్తం నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఫైనల్గా అయితే తిరుపతిలో దిగినామండి. ఇంకా వీళ్ళు మొత్తం మా బ్యాచ్ అన్నట్టు 15 మెంబర్స్ ఉంటామని చెప్పి చెప్పాను కదా. ఇంకా లగేజ్తో అయితే ఇక్కడ నించున్నాము. ఇంకా కొండపైకి ఎక్కడం కోసం వెహికల్ మాట్లాడడం కోసం అయితే చూస్తున్నాం అన్నట్టు. ఒక 15 మెంబర్స్ అందరము. ఇంకా కొండపైకి ఎక్కిన తర్వాతకి ఎలా ఉంటుంది, ఇంకా మాకు డ్యూటీ ఏ టైంకి ఏ టైంకి వేస్తారు అనేది కూడా నేను ఫుల్ అప్డేట్స్ కూడా మీకు ఇస్తూ ఉంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మా తిరుపతి సేవ ఏ విధంగా ఉందనేది చూస్తూ ఉండండి. ఇంకా కొండపైకి ఎక్కడం కోసం అయితే ట్యాక్సీ మాట్లాడుతున్నాం అన్నట్టు. అందరూ కలిసి వెళ్ళాలి కదా, అందుకని చెప్పి ఇంకా అక్కడ చెక్కింగ్, ఇంకా గ్రూపు ఫోటో అవన్నీ సెక్షన్ అవన్నీ ఉంటాయంట, మాకు తెలియదు కదా. ఇంకా అక్కడ తను లీడర్ మాట్లాడుతుంది అన్నట్టు. ఇంకా 3 మంత్స్ బ్యాక్ మేము ఈ టికెట్స్ అనేది బుక్ చేసుకున్నాము. కానీ మధ్య మధ్యలో ఇంకా చాలా ఇబ్బందులు అయ్యాయి అన్నట్టు. వెళ్ళాలా వద్దా అనేది కూడా మేము ట్రైన్ ఎక్కేంత వరకు కూడా ఫుల్ అంటే ఫుల్ కన్ఫ్యూజన్లో ఉండే. కానీ ఫైనల్గా అయితే ఇంకా స్వామివారి దయతోనైతే మేమైతే తిరుపతికి అయితే రీచ్ అయినాం అన్నట్టు. జ్యోతికైతే ఫుల్ ఫీవరు, ఇంకా అయినా కానీ వచ్చింది. ఎందుకు అని అంటే మేము 3 మంత్స్ బ్యాకే బుక్ చేసుకున్నాం కదా, ఇంకా మళ్ళీ ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడు దొరుకుతుందో తెలియదు కదండి. సో అందుకని చెప్పి ఫీవర్లో కూడా జ్యోతి అయితే మాతో పాటు వచ్చేసింది. ఇంకా చూద్దాం ఈ రోజు నుంచి ఈ సేవ. ఫైనల్గా మేమైతే కొండపైకి రీచ్ అవబోతున్నాం ఇంకా సేపట్లో. నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది. మేము చాలాసార్లు తిరుపతి వచ్చినాం, కానీ ఇప్పుడు వచ్చింది మాత్రం మేము సేవకి కదా. సో నాకైతే ఫుల్ ఎక్సైటింగ్గా ఉంది. తను మాధవి మా గ్రూప్ లీడర్ అన్నట్టు. తను ఇంకా మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఏం కాదులే వెంకటేశ్వర స్వామి.
ఇంత ముందుకు ఎన్ని గ్రూపులు తీసుకెళ్ళావు నువ్వు?
ఇది ఐదోసారి.
ఇది 5th group అంట.
అంటే మొన్న 3 చేసిన, 3 చేస్తే నవంబర్ 13కి వచ్చింది.
ఓకే, అంటే మళ్ళీ నెక్స్ట్ నవంబర్లో కూడా ఉందా?
ఉంది. మనకు 3 మంత్స్ కావాలి. మరి మేము జనవరిలో పెడతాం, డిసెంబర్ జనవరి ఇందిరాకి వస్తుంది అంటే అప్పుడు పెడదాం.
నవంబర్ 13వ తారీఖు అందులో రావాలనిపిస్తుంది నాకు, కానీ ఏమైతే చూడాలి. భాగ్యబడులు పోదాం అనిపిస్తుంది. ఆధార్ కార్డు తీసుకొని ఇస్తారు. ఎన్ని ఉన్నాయి తీసేది చేతిలో పట్టుకుని అందరూ నేను తీసుకుంటాను.
ఇంకా ఇక్కడ చెకింగ్ కోసం అయితే ఇంకా లగేజ్ చెకింగ్ చేస్తారంట. సో ఇప్పుడు మొత్తం దిగి లగేజ్ మొత్తం చెకింగ్ కోసం అయితే ఇవ్వాలన్నట్టు. ఇంకా ఇక్కడ చెకింగ్ జరుగుతుంది, లేడీస్కి ఒక సైడు, ఇంకా జెంట్స్కి ఒక సైడు చెకింగ్ అయితే ఇక్కడ మా లగేజ్ మొత్తం చెకింగ్ చేస్తున్నారు అన్నట్టు. ఇంకా మా లగేజ్ చెకింగ్ అయిపోయింది, ఇంకా ఇక్కడ తీసుకుంటున్నాం. మళ్ళీ ఇందులో నుంచి మళ్ళీ మేము వెహికల్లోకి పెట్టాలంట, వెహికల్లో సెట్ చేయాలని చెప్పి చెప్పారు. ఇంకా ఇక్కడ చెకింగ్ అయిపోయింది, మళ్ళీ మా లగేజ్ మొత్తం మళ్ళీ వెహికల్ పై సెట్ చేస్తున్నాం అన్నట్టు. రెండు సార్లు అక్కడ తీసి మళ్ళీ అక్కడ సెట్ చేసి, మళ్ళీ ఇక్కడ చెకింగ్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ కిందకి దించి మళ్ళీ ఇక్కడ చెక్ చేసి ఇలా అయింది అన్నట్టు. ఇక్కడ చెకింగ్ అయిపోయింది, ఇంకా కొండపైకి అయితే స్టార్ట్ అయిపోయినామండి. కొండపైకి స్టార్ట్ అయిపోయిన తర్వాతకి అక్కడ ఇంకా గ్రూప్ చెకింగ్ ఒకటి ఉంటుందంట. గ్రూప్ చెకింగ్ అయిపోయిన తర్వాతకి ఇంకా మాకు సేవ అనేది వాళ్ళు కన్ఫర్మేషన్ లెటర్ ఇస్తారంట. దాని తర్వాతకి ఇంకా సేవ ఎప్పటి నుంచి ఉంటుంది ఏంటనేది కూడా నేను మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే మేమైతే కొండపైకి స్టార్ట్ అయిపోయినాం. చాలాసార్లు వచ్చినా నేను తిరుపతికి, కానీ ఈసారి మాత్రం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే శ్రీవారి సేవలో నేను, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మరి మా సేవ కూడా బాగా జరగాలని చెప్పి, మా దర్శనం బాగా జరగాలని చెప్పి, మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని చెప్పి, ఆ వెంకటేశ్వర స్వామితో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని చెప్పి నేనైతే కోరుకుంటానండి. ప్రజెంట్ అయితే మేము కొండపైకి ఎక్కుతున్నాము.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నిత్య నిర్మల గోవింద దీన వినాశ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద.
ఇలా శ్రీవారి నామస్మరణలో అయితే మేము కొండపైకి ఎక్కుతున్నాం అన్నట్టు. స్వామివారు ఏడు కొండలపై ఉన్నారు అన్నదానికి నిజరూప దర్శనం అండి. ఇక్కడ కనిపిస్తారు కదా, ఇక్కడ వెంకటేశ్వర స్వామి న్యాచురల్గా వెలిసిన నిజరూప దర్శనం అన్నట్టు. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. స్వామివారు ఇక్కడ నిజంగానే కొలువై ఉన్నారన్న దానికైతే ఇది ఒక ప్రత్యేక నిదర్శనం అండి.
ఇది సేవా సదన్ అండి, శ్రీవారి సేవా సదన్ అన్నట్టు. సేవ కోసం అయితే వీళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సేవ కోసం వచ్చిన వాళ్ళే. ఇంక ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నట్టు. వీళ్ళు మా బ్యాచ్. ముందు వెహికల్లో వీళ్ళు వచ్చిర్రు, మేము సెకండ్ వెహికల్ వచ్చినాం. ఒక వెహికల్ సరిపోలేదు అన్నట్టు. మొత్తం 15 మెంబర్స్ అని చెప్పాను కదా. వీళ్ళు ముందు వెహికల్లో వచ్చారు. వీళ్ళు మొత్తం అందరూ సేవ కోసం వచ్చిన వాళ్ళు. సుచరిత, మీ పేరు?
సుధారాణి, లక్ష్మి, రమణమ్మ.
సుధారాణి, లక్ష్మి, రమణమ్మ, అలి వేలు, ఓకే, పున్నమ్మ అంట. ఇంకా మా బ్యాచ్ వెనకాల ఉన్నారు. ప్రజెంట్ మా బ్యాచ్ అన్నట్టు వీళ్ళందరూ.
మరి చెప్తారు 90 నెంబర్స్ వచ్చిందంటే.
ఇప్పుడు వీళ్ళందరూ సేవ కన్ఫర్మ్ చేసుకొని వచ్చే వాళ్ళు అన్నట్ట.
అంతే ఈ సేవాలు ఇప్పుడు అంతా అలా జాయిన్ అవుతారు. మళ్ళీ రేపు ఎవరు ఉండరు ఈడ.
శ్రీవారి సేవా సదన్ లేడీస్ ఈ బ్లాక్, జెంట్స్ అక్కడ ఉన్న బ్లాక్ సెకండ్ బ్లాక్ అంట. మేము ఇప్పుడు నేను జీరాక్స్ తెచ్చుకోలేదు, సో నేను ఇక్కడ జీరాక్స్ తీపించుకోవడానికి అయితే వెళ్తున్నాను అన్నట్టు. కంపల్సరీగా ఒరిజినల్తో పాటు జీరాక్స్ కూడా ఉండాలంట, నాకు తెలియదు ఆ విషయం, అందుకని చెప్పి నేనైతే తీసుకోలేదు అన్నట్టు. కానీ ఇప్పుడు జీరాక్స్ తెచ్చుకోవడం కోసం వెళ్తున్నా. రేపటి నుంచి మేము కూడా ఇలా ఆరెంజ్ కలర్ డ్రెస్సుల్లో శ్రీవారి సేవలో కనిపిస్తూ ఉంటాము. ఎక్కడ స్కిప్ చేయకుండా మా వీడియోస్ మొత్తం చూడండి. మా సేవా విధానం ఏ విధంగా ఉందనేది కంపల్సరీగా కామెంట్ చేయండి. మొత్తానికైతే జిరాక్స్ షాప్ అయితే పట్టేసినాం అన్నట్టు. ఇంకా కంపల్సరీగా జిరాక్స్ ఉంటే బెటరు. ఒక్కొక్కసారి అడుగుతున్నారు, ఒక్కొక్కసారి అవసరం లేదని చెప్పి చెప్తున్నారు. కానీ నేనైతే ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకున్నా. ఫస్ట్ టైం వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా ఒక 2 జిరాక్స్ అయితే తీసుకోవడం మర్చిపోకండి ఆధార్ కార్డు. ఎందుకు అనంటే ఇక్కడికి వచ్చిన తర్వాతకి ఒక్కొక్కసారి ప్రాబ్లం అవుతుంది. సో అందుకని చెప్పి ఖచ్చితంగా ఒక 2 అయితే జిరాక్స్ ఆధార్ కార్డు అయితే తెచ్చుకోండి. నేను మిస్టేక్ చేసిన అన్నట్టు తెచ్చుకోవడం మర్చిపోయినా. ఇక్కడ కొంచెం ఈ జిరాక్స్ షాప్ కోసం వెతికేసరికి సరిపోయింది. ఇంకా మొత్తానికైతే వెతికి పట్టుకొని ఈ జిరాక్స్లు అయితే తీసుకున్నా. మీరు అలా పొరపాటు చేయకుండా ఇంటి దగ్గరే మీరు ఆధార్ కార్డ్ జిరాక్స్ తెచ్చుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా మేము లోపలికి వచ్చినాం అన్నట్టు ఇక్కడ మా రిజిస్ట్రేషన్ కన్ఫర్మ్ చేసుకోవడం కోసము. ఇంకా వీళ్ళందరూ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. వీళ్ళ రిజిస్ట్రేషన్ కోసము, రిజిస్ట్రేషన్ కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అన్నట్టు. ఇక్కడ మేము మా రిజిస్ట్రేషన్ కన్ఫర్మ్ చేస్తుంది మా గ్రూప్ లీడర్.
అది పద్మ ఎవరు?
చాయ్
నా ఆధార్ కార్డ్ వెరిఫికేషన్ జరుగుతుంది ఇప్పుడు.
ఇంకా
ఇంకా ఆధార్ కార్డ్ వెరిఫికేషన్ అయిపోయింది. దాని తర్వాత ఇక్కడ వెయిట్ చేస్తున్న వాళ్ళందరూ ఎందుకు అని అంటే ఇంకా గ్రూప్ ఫోటో ఒకటి తీసుకుంటారంట. గ్రూప్ మొత్తం కలిసి వాళ్ళ ఫోటో ఒకటి తీసుకుంటారంట. అంటే వీళ్ళు గ్రూప్లో వచ్చిన మెంబర్స్ కరెక్టేనా కాదా అని చెప్పి ఇంకా ఐ చెకప్ ఒకటి ఉంటుందంట. ఇది మొత్తం అక్కడ ముందు అక్కడ ఆ కౌంటర్లో జరుగుతుందంట. సో మేము దానికోసం అయితే వెళ్దామని చెప్పి అనుకుంటున్నాము. ఇంకా మాకు అక్కడికి వెళ్ళి గ్రూప్ ఫోటో ఒకటి తీయించుకోవాలి. వీళ్ళందరూ గ్రూప్ ఫోటో కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు. సో ఇంకా మాది టోకెన్ నెంబర్ ప్రకారం పిలుస్తారంట. మా టోకెన్ నెంబర్ వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలీదు. ఆ టోకెన్ నెంబర్ కన్ఫర్మ్ అయిపోయి ఆ గ్రూప్ ఫోటో అయిపోయిన తర్వాతకే రూమ్ అయితే ఇస్తారంట, రూమ్ కీస్. ఇదంతా అయిపోయిన తర్వాతకి మేము రూమ్కి వెళ్ళాలి. సో కాబట్టి ఇంకా ఇక్కడ వెయిట్ చేయాల్సిందే మా టోకెన్ నెంబర్ వచ్చేంత వరకు. లైన్ మొత్తం టీమ్ లీడర్స్ లైన్ అన్నట్టు. ఈ టీమ్ లీడర్ లైన్లో నేను ఎందుకు నించున్నానో తెలుసా? నేనైతే టీమ్ లీడర్ కాదు, కానీ నేను కూడా ఈ టీమ్ లీడర్ లైన్లో నించున్నా. ఎందుకు అని అంటే మా టీమ్ లీడర్ ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళింది అన్నట్టు. సో నేను అందుకని టోకెన్ నెంబర్ కోసం నేనైతే ఇక్కడ లైన్లో వెయిట్ చేస్తున్నా అన్నట్టు. ఈ ఫామ్ అక్కడ ఇస్తే టోకెన్ నెంబర్ ఇస్తారంట. మా టీమ్ లీడరు కొంచెం బయటకు వెళ్ళింది కాబట్టి తన ప్లేస్లో నేను నిలబడ్డా. ఏమో తెలియదు, ఫ్యూచర్లో నేను కూడా ఒక టీమ్ లీడర్ అవ్వచ్చేమో. ఇప్పుడు టైం వచ్చి 12:30 అట్లా అవుతుంది. మేము 10:30 నుంచి వెయిట్ చేస్తున్నాం అన్నట్టు. ఇంకా మా టోకెన్ నెంబర్ వచ్చి 141. ఇప్పుడు ప్రజెంట్ అయితే టోకెన్ నెంబర్ 130 నడుస్తుంది. మా టోకెన్ నెంబర్ వచ్చిన తర్వాతకి వాళ్ళు గ్రూపు ఫోటో ఒకటి తీసుకుంటారంట. 12:30 అవుతుంది. వాటర్ కోసం అయితే వెళ్తున్నా అన్నట్టు నేను వాటర్ తీసుకోనీకి. ఇంకా చాలా మంది చాలా గ్రూపులు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ లైన్ ఉంది కదా, క్యూ లైన్. ఆ క్యూ లైన్లో మేము కూడా వెయిట్ చేయాలి మా టోకెన్ నెంబర్ పిలిచిన తర్వాతకి. ఇంకా వాళ్ళు గ్రూప్ ఫోటో కోసం అయితే నించున్నారు అన్నట్టు, గ్రూప్ చెకింగ్ ఫోటో కోసము. ఇంకా మా వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు, చూడాలి. ఇప్పుడు ఆల్రెడీ 12:30 అవుతుంది. ఇంకా మా టోకెన్ నెంబర్ వచ్చేసరికి ఎంత అవుతుందో ఏమో తెలియదు. ఇది శ్రీవారి సేవా కార్యాలయము. అంటే శ్రీవారి సేవా గర్భగుడిలో డ్యూటీ పడ్డప్పుడు ఇక్కడ చెప్తారంట. వీళ్ళందరూ వాళ్ళ టోకెన్ నెంబర్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు అన్నట్టు. చూడండి ఎంత మంది వచ్చారో. వీళ్ళందరూ శ్రీవారి సేవకు మంగళవారం బుధవారం మాత్రమే ఉంటుందంట ఇంత రష్. ఓన్లీ ఆ 2 డేస్ మాత్రమే శ్రీవారి సేవలో ఇంతమంది తీసుకుంటారంట. మిగతా రోజులు ఖాళీనే ఉంటుందట. మళ్ళీ నెక్స్ట్ మంగళవారం బుధవారం కల్లా వీళ్ళ డ్యూటీ అయిపోతుంది కాబట్టి మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకుంటారంట. అంటే మళ్ళీ నెక్స్ట్ మంగళవారం బుధవారం మాత్రమే ఇంత రష్ ఉంటుంది అన్నట్టు. వీళ్ళందరూ శ్రీవారి సేవ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు అన్నట్టు. పాపం మా బ్యాచ్ వాళ్ళు అయితే అందరు అలసిపోయారు అన్నట్టు. నైట్ మొత్తం జర్నీ చేసిరు కదా, ఇంకా టోకెన్ నెంబర్ రాలేదు కదా, వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకుని పోయారు. ఎంత టైం అవుతుందో తెలియదు. టోకెన్ నెంబర్ వచ్చేసరికి చూడాలి.
శ్రీవారి సేవకుల నమోదు రిజిస్ట్రేషన్ అన్నట్టు. టైం వచ్చి 2 అవుతుంది. మేము 9:40 నుంచి వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చింది మా రిజిస్ట్రేషన్ నెంబరు. ఇంకా ఇక్కడ మా నేమ్, మా గ్రూప్ నేమ్ నమోదు చేసుకోవాలి. సో మేము ఇక్కడ వచ్చేసినాం అన్నట్టు. నా నేమ్ వచ్చి సెకండ్ నేమ్లో ఉంది. ఫస్ట్ గ్రూప్ లీడర్, సెకండ్ నా నేమ్ ఉంది అన్నట్టు. ఇక్కడ మా గ్రూప్ నేమ్ అయితే రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నాము. ఇంకా మాది గ్రూప్కి సంబంధించిన వెరిఫికేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు I scan చేస్తున్నారు అన్నట్టు. ఇంకా ఇక్కడ ఐడి కార్డ్స్ ఇస్తున్నారు. మేము మా ఐడి కార్డ్స్ అయితే తీసుకుంటున్నాం అన్నట్టు.
ఇప్పుడు ఇది ఇచ్చింది కదా మ్యాటర్, అది లాస్ట్ రోజు
అక్కడ ఏముందంటే శ్రీవారి సేవకులు సేవ ముగిసిన తర్వాత వాళ్ళ ఐడి కార్డు స్కాన్ చేసుకొని వైకుంఠం లేదంటే 300 ప్రత్యేక దర్శనం నుండి దర్శనానికి వెళ్ళవచ్చు. శ్రీవారి సేవకులకు దర్శనం ముగిసిన తర్వాత ఒక ఐడి కార్డ్ ద్వారా ఒకరికి ఒక లడ్డు మాత్రమే ఇవ్వబడుతుంది అంట. మా ఐడి కార్డ్స్ అయితే వచ్చేసినాయండి. ఇంకా దీని తర్వాతకి నెక్స్ట్ ఏముంటుంది, ఇంకా అక్కడికి వెళ్ళి స్కార్ఫ్లు, శ్రీవారి స్కార్ఫ్లు ఒకటి తీసుకోవాలి. దాని తర్వాతకి లాకర్ కీస్ తీసుకోవాలి. దాని తర్వాతకి అప్పుడు రూమ్స్కి వెళ్ళాలి. ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. ఇంకా లంచ్ టైం అయింది. మేము ఈ లోపు వెళ్ళి లంచ్ చేసేసి వస్తాము. ఇంకా పాపం మా టీమ్ లీడర్ అయితే పొద్దున్నుంచి మా కోసం బాగా కష్టపడుతుంది అన్నట్టు. ఇంకా శ్రీవారి స్కార్ఫ్లు అయితే ఇచ్చిర్రు అన్నట్టు. అవి చాలా పవర్ఫుల్ స్కార్ఫ్, అవి ఖచ్చితంగా అందరి దగ్గర ఉండాలంట. సో మాకైతే తీసేసుకున్నారు మా గ్రూప్ లీడరు. ఇంకా దాంతోపాటు ఐడెంటిటీ కార్డులు కూడా తీసుకున్నాం అన్నట్టు. మాకైతే రూమ్ ఇచ్చిర్రు అన్నట్టు. సెకండ్ ఫ్లోర్ 305 అంట. రూమ్లోకి వెళ్ళడం కోసం అయితే వచ్చినాం అన్న. ఇది పెద్ద హాల్, ఇక్కడ కూడా ఇంకా స్టే చేయొచ్చు. చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. మాకు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకునే దగ్గరే ఒక 2-3 అవర్స్ టైం పట్టింది. మేము 9:30కి అట్లా వచ్చినాము. కానీ మాకు అక్కడ మొత్తం రిజిస్ట్రేషను, ఇంకా Aadhaar card verification, photo section అవన్నీ అయిపోయేసరికి ఒక 4 అవర్స్ పట్టిందండి. 3 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం కదా, 4 అవర్స్ పెద్ద మ్యాటర్ కాదని చెప్పి అనిపించింది. ఎందుకంటే స్వామివారి దర్శనం కోసం ఎంతోమంది వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఆ అదృష్టం అనేది కొంతమందికే దక్కుతుంది. ఆ కొంతమందిలో నేను కూడా ఉన్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా స్వామివారి సేవ, ఇంకా నెక్స్ట్ ఇంకా రేపటి నుంచి ఇంకా స్వామివారి సేవ అనేది ఇస్తామని చెప్పి చెప్పారు. ఇంకా రేపటి నుంచి స్వామివారి సేవ ఉంటుంది. ఈరోజు అయితే ప్రజెంట్ రూమ్ వరకు మాత్రమే ఇచ్చిర్రు అన్నట్టు. ఈరోజు ఇంకా రూమ్లో కాసేపు రెస్ట్ తీసుకొని రేపు ఎర్లీ మార్నింగ్ నుంచి స్వామివారి సేవ అనేది ఉంటుందంట.
ఇంకొకటి ఏం చెప్పారంటే ప్రతిరోజు మనము ఇక్కడ డ్రా తీస్తారంట. ఇంకా ఎక్కడ అనంటే స్వామివారి గర్భగుడిలో సేవ కోసము ప్రతిరోజు ఈవినింగ్ అయితే డ్రా తీస్తారంట. డ్రా 7 నుంచి 8 మధ్యలో ఉంటుంది అన్నట్టు. కాబట్టి ఖచ్చితంగా వచ్చి ఒకసారి అయితే 8 వరకు అయితే ఇక్కడ నోటీస్ బోర్డులో ఎవరెవరు డ్రాలో వచ్చిన నేమ్స్ అనేది నోటీస్ బోర్డులో పెడతారంట. మనం ప్రతిరోజు అనేది వచ్చి అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి కూడా చెప్పారన్నట్టు. అది ఈరోజు సాయంత్రం నుంచే ఉంటుందంట. ఎందుకంటే మేము ఆల్రెడీ నేమ్స్ ఇచ్చాం కదా, ఈరోజు సాయంత్రం 7 నుంచి 8 వరకు డ్రా అనేది ఉంటుంది. ఇంకా మా అదృష్టం ఎట్లా ఉందో మేము కూడా పరీక్షించుకోవాలని చెప్పి అనుకుంటున్నాం. గర్భగుడిలో మాకు సేవ దొరుకుతుందా లేదా అనేది కూడా చూడాలి. ఇక్కడి వరకు స్వామివారి దయతోనైతే, దయా కరుణా కటాక్షంతోనైతే మేమైతే ఇక్కడి వరకు వచ్చినాం అన్నట్టు. ఇంకా గర్భగుడి సేవ అనేది అది అందరికీ దొరకదు. ఎంతో అదృష్టం ఉంటే, ఎంతో పుణ్యం ఉంటే కానీ గర్భగుడి సేవ అనేది దొరుకుతుంది. మరి అది ఎవరికి దక్కుతుంది ఏంటి మా గ్రూప్లో అనేది అయితే నేనైతే చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నా. స్వామివారి దయ నా మీద ఉంటుందని చెప్పి అనుకుంటున్నా. చూద్దాం ఏం జరుగుతుందని చెప్పి. మాకు ఇచ్చిన రూమ్ అయితే ఇది. నాకు ఈ రూమ్ చూస్తుంటే ఏం గుర్తొస్తుందంటే మా పిల్లల హాస్టల్ గుర్తొస్తుంది. ఇప్పుడు మేము కూడా హాస్టల్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది నాకు. ఎందుకు అంటే శ్రీవారి సేవలో మేము హాస్టల్లో ఉంటున్నాం అన్నట్టు. చాలా బాగుంది రూమ్ కూడా చాలా బాగుందండి. కాకపోతే ఇక్కడ ఒక 100 మెంబర్స్కి సరిపోని పెద్ద హాల్లో అయితే బెడ్స్ ఈ విధంగా సెట్ చేసి పెట్టిరు అన్నట్టు. స్టెప్ బెడ్స్, స్టెప్ కింద పైన రెండు రెండు చోట్ల అన్నట్టు, రెండు బెడ్స్ లాగా. ఇంకా నా బెడ్ నెంబర్ వచ్చి 60, జ్యోతిది 59, పద్మది 55 ఇట్లా వచ్చినాయి అన్నట్టు బెడ్ నెంబర్స్. ఇది అన్నట్టు రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చి 6 అవుతుంది. మేము ఇంకా రెడీ అయిపోయినాం అన్నట్టు. ఇప్పుడు మాకు డ్యూటీ ఎక్కడెక్కడ వేస్తారు ఏంటి అనేది ఇప్పుడు ఒక చిన్న మీటింగ్ ఉంటుందట. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాతకి డ్యూటీ ఎక్కడెక్కడ ఇస్తారు, ఏ టైంకి ఇస్తారు అనేది మొత్తం చెప్తారంట. సో మేము అది తెలుసుకోవడం కోసం మేము ఇప్పుడైతే శ్రీవారి సేవా సదన్కు ఇంకొక బిల్డింగ్కి వెళ్తున్నాం అన్నట్టు. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. మాకు ఎక్కడెక్కడ డ్యూటీ ఉంటుంది ఏంటి అవి అనేది మాతో పాటు మీరు కూడా తెలుసుకోండి. పాపం జ్యోతికి జ్వరం వచ్చింది, ఇంకా లేవలేదు. ఇదిగో శ్రీవారి సేవా సదన్కి అయితే వెళ్తున్నాం అన్నట్టు, డ్యూటీస్ ఎక్కడ కన్ఫర్మేషన్ ఇచ్చిర్రు అని చెప్పి తెలుసుకోనికి.
ఇంకా రేపు మార్నింగ్ నుంచి డే 1 నుంచి డే 7 వరకు అయితే రెగ్యులర్గా పోస్ట్ పెడుతూ ఉంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తారని చెప్పి అనుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching.